హాయ్ అండి, welcome to my channel. నేను ఈ వీడియోలో అర మీటర్ క్లాత్ తోటి పైపింగ్ థ్రెడ్స్ కావాల్సిన క్లాత్ని ఏ విధంగా క్రాస్గా కట్ చేయకుండా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలో కలకత్తా టైలర్స్ మాదిరి మీరు చూడండి, చాలా అర్థమయ్యే విధంగా చూపిస్తున్నాను. ఇక్కడ ఒక కొస తీసుకొని ఇటువైపు వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకుంటే 4 పలకల క్లాత్ అనేది వస్తుందన్నమాట. నాలుగు వైపులా ఒకే విధంగా ఉన్న క్లాత్ వస్తుంది. ఈ విధంగా వచ్చిన క్లాత్ని ఫస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని వన్ సైడ్ హాఫ్కి ఫోల్డ్ చేసుకొని వన్ సైడ్ స్టిచ్ చేసేసేయాలి, వన్ సైడ్ కుట్టేసేసేయాలి. దీన్ని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మధ్యలోకి తీసుకురావాలి. ఇదిగోండి, ఇదన్నమాట. ఇప్పుడు దీన్ని ఇంకో కొస కూడా దీనికి మధ్యలోకి తీసుకొచ్చి ఇటు రెండు సైడ్లు ఈ రెండు కొసలు పట్టుకొని దీన్ని కూడా కుట్టేసేసేయాలి. ఇప్పుడు రెండు వైపులా కుట్టుకున్నాం, ఒకవైపు ఓపెన్ చేసేసి ఉంచేసాం అనమాట. నాలుగు వైపులా ఒకవైపు వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు నాలుగు కొసలు కూడా మధ్యలోకి వచ్చే విధంగా ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత హాఫ్కి ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఫోల్డ్ చేసుకున్న తర్వాత హాఫ్కి ఫోల్డ్ చేసి మళ్ళీ దీని మధ్యలోకి ఇంకో హాఫ్ ఫోల్డ్ చేసుకొని దీనిపైన ఒక స్టిచ్ వేసుకుంటే మనకి స్కేల్తో క్రాస్గా కొట్టుకుంటాం కదా, అలా కొట్టుకొని కట్ చేస్తాం కదా మెడపట్టికి కానీ ఇలాగా పైపింగ్ థ్రెడ్ కానీ, అలా కాకుండా ఈజీగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే కట్ చేసుకొని డైరెక్ట్గా పైపింగ్ థ్రెడ్స్ కింద పెట్టేసుకొని కుట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి క్రాస్గా వస్తుంది క్లాత్ అయితే. ఇప్పుడు ఇంకో క్లాత్ మిగిలింది కదా హాఫ్ మీటర్లో. ఈ క్లాత్ అనేది హాఫ్ మీటర్ క్లాత్ అనేది పొడుగ్గా ఉంటుంది. సో దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేస్తే రెండు ముక్కలు అయిపోయింది అనమాట. నాలుగు పలకలుగా కావాలి కాబట్టి సో ఒకటి కట్ చేశాక ఇంకొకటి ఉంటుంది కదా, ఇది ఏమి వేస్ట్ అవ్వదండి, హ్యాండ్స్కి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా సేమ్ యాజ్ it is ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మధ్యలో ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటా, ఫోల్డింగ్ దగ్గర ఒక డాట్ పెట్టేసుకొని నాలుగు కొసలు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే మూడు కొసలే కదా మనం జాయింట్ చేస్తాము. ఇటు అంటే రెండు కొసలు, మూడు కొసలు జాయింట్ చేయాలంటే రెండు స్టిచ్చెస్ పడతాయి అన్నమాట. ఒకటి ఈ విధంగా అటాచ్ చేసేసి ఇంకో కొస కూడా ఈ విధంగా అటాచ్ చేసేసి ఇది సేమ్ యాజ్ it is. ఇందాక కొంచెం పెద్ద క్లాత్ అనమాట, నాలుగు పలకల ముక్క, ఇది కొంచెం చిన్న క్లాత్ అనమాట. హాఫ్ మీటర్ క్లాత్ని ఈ విధంగా నేను కుట్టాను అనమాట. బొటిక్స్లో వాటిల్లో కొంచెం పెద్ద పెద్ద టైలర్స్ షాప్లో మీటర్స్ మీటర్స్ క్లాత్తో ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ జాబ్ మానేసి దీని మీద డిపెండ్ అవుదాం అనుకుంటున్నాను కాబట్టి జస్ట్ ఒక హాఫ్ మీటర్ తెచ్చి జస్ట్ ఇలా ప్రిపేర్ చేసి ఉంచుకుంటున్నాను అనమాట. అప్పుడప్పుడు అంటే ఇప్పుడిప్పుడే బయట వాళ్ళే స్టార్ట్ చేశాను కుట్టటము. ఇదివరకు కుట్టేదాన్ని బట్ తక్కువ. ఇప్పుడు దీని మీదే ప్రొఫెషన్ కింద ఎంచుకుంటున్నాను కాబట్టి దీని మీద ఇట్లాగా ప్రిపేర్ చేసి ఉంచుతున్నాను అనమాట. నచ్చితే లైక్ చేయండి. Thank you.